శ్రీమద్ BhagavadGita సాంఖ్యయోగం 27వ శ్లోకంలో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నాడు. జాతస్య హి ధ్రువో మృత్యుర్ ధ్రువం జన్మ మృతస్య చ తస్మదా పరిహార్యర్థే నత్వం శోచతుమర్హసి అని అంటున్నాడు. అంటే జాతస్య హి ధ్రువో మృత్యుర్ అంటే జన్మించిన వాడికి మృత్యు అనేది తప్పదు. ధ్రువం జన్మ మృతస్య చ అంటే మరణించిన వాడికి మళ్ళీ జన్మం కూడా తప్పదు. అందుకని తస్మదా పరిహార్యర్థే అనివార్యమైనటువంటి తప్పించుకోలేనటువంటి ఈ విషయాన్ని గురించి నత్వం శోచతుమర్హసి అంటున్నాడు. ఏడవడం అనేది అవసరం లేని విషయం అని చెప్తున్నా ఆయన. అంటే మన జీవితంలో కొన్ని విషయాలు అనేవి మన కంట్రోల్లో ఉండవు. మన నియంత్రణలో లేని విషయాల గురించి మనం అతిగా ఆలోచించి బాధపడటం అనేది సరైన విషయం కాదు అది. ఎందుకంటే గడిచిపోయింది అది మనం ఏం సరి చేయలేము. భవిష్యత్తులో జరగాల్సింది మన కంట్రోల్లో లేదు. కాబట్టి ప్రజెంట్లో ఏదైతే జరుగుతుందో దానిని మనం వివేకంతో, స్పృహతో, పూర్తి జ్ఞానంతో చేయగలగడమే మనకు అవకాశం ఉంది. కాబట్టి దానిని మాత్రమే మనం సద్వినియోగం చేసుకోగలం. ఇంకొకటి, మృత్యు అనేది జీవితానికి ఎండేం కాదు. అది ఒకే నాణానికి రెండు మొహాలు లాంటిది. పుట్టుక అనేది చావును చూపిస్తుంది. చచ్చిపోయినోడు తప్పకుండా తిరిగి మళ్ళీ జన్మిస్తాడు. కాబట్టి దానికోసం నువ్వేం బాధపడనవసరం లేదు అని చెప్తున్నా ఆయన. ఒక అవకాశం పోతే తప్పకుండా ఇంకా అవకాశాలు వస్తుంటాయి. మనము కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే మన కళ్ళల్లో నీళ్ళు ఉండటం వల్ల ఆ బ్లర్నెస్ తోటి మనం కొత్త అవకాశాలను చూడలేము. కాబట్టి నత్వం శోచతుమర్హసి, ఏడవనవసరం లేదు.